బీహార్లో వచ్చే నెల రాబోయేటటువంటి ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్రచారాలు అయితే మొదలెట్టేశారు ఎవరికి వారే. ఒకవైపు ఎన్డీఏ, మరొక వైపు మహాగఠబంధన్. అయితే ఇప్పుడు ఎన్డీఏలో కూడా ఒక సమస్య ఉంది, ముఖ్యమంత్రి ఎవరు? ఒకవైపు జేడీయూ 101 స్థానమే ఇవ్వడం వల్ల బీజేపీ మీద కొంచెం అలకైతే ఉంది. కనీసం 120 స్థానాల్లో జేడీయూ, 90 స్థానాల్లో బీజేపీ, మిగతా స్థానాలు ఏమొచ్చేసి మిగతా 3 పార్టీలకి ఇస్తే బాగుండేది అన్న విధంగా జేడీయూ అయితే అనుకుంది. కనీసం 110 స్థానాలైన ఇచ్చి బీజేపీ ఒక 5-10 స్థానాలు తగ్గించుకుంటే బాగుండేది అన్న విధంగా జేడీయూ నేత నితీష్ కుమార్ అయితే భావించినట్లుగా మొదట్లో అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు మొత్తానికి బీజేపీ జేడీయూ సమానమైనటువంటి స్థానాల్లో 101 101 స్థానాల్లో అయితే పోటీ చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఎన్డీఏలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అన్న విషయం మీద చాలా పెద్ద రాద్ధాంతమే జరుగుతోంది. ఢిల్లీలో కూడా ఇప్పుడు దీని గురించి మీడియా అయితే గట్టిగా స్పందిస్తోంది. మీరు ఎవరిని నిర్ణయిస్తున్నారు? నితీష్ కుమార్ని కాదు. నితీష్ కుమార్ ఇప్పటికే 20 సంవత్సరాలు పరిపాలించాడు, పైగా ఆయన బాగా వృద్ధుడైపోయాడు. ఆయన స్థానంలో ఇంకెవరినైనా నియమించాలి, ముఖ్యంగా బీజేపీ అభ్యర్థిని నియమించాలని బీజేపీ చూస్తుందంటూ మీడియా అక్కడ కోడైకోస్తుంది. దీని మీద అమిత్ షా అయితే తేల్చేశారు. మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ కూడా అనవసరంగా అక్కడ రాద్ధాంతం చేస్తున్నాయి, కానీ వాస్తవానికి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అన్నది మేము తేల్చేశాం. నితీష్ కుమార్ గారే అని ఇంతకు ముందు కూడా చెప్పాం. గత ఎన్నికల్లో మాకు ఎక్కువ స్థానాలు వచ్చినా సరే నితీష్ కుమార్కి ఎందుకు ఇచ్చాము అంటే ఆయన సీనియారిటీ ప్రకారం, ఆయనకి పాలన అనుభవం ఉన్నటువంటి కారణంగా ఆయనకి ఇచ్చాం. మాకు ఎక్కువ స్థానాలు వచ్చినా మా మిత్రపక్షాలను మేము గౌరవించుకోవాలి కాబట్టి ఆయన్ని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టామంటూ ఈరోజు అమిత్ షా అయితే మీడియాతో మాట్లాడడం జరిగింది. ఇంకొక వైపు ఏమొచ్చేసి నితీష్ కుమార్ కాదు, బీజేపీ ఖచ్చితంగా ఇంకెవరినైనా నియమిస్తుంది, ఎందుకంటే తన చేతిలోకి రావాలి కదా అంతా, బీజేపీ పాలన కనిపించాలి, బీజేపీ మార్కు కనిపించాలంటే అక్కడ బీజేపీ సీఎంఏ ఉండాలి అనే విధంగా బీజేపీ ఆలోచిస్తుందంటూ మరికొంతమంది అయితే విశ్లేషిస్తున్నారు. దీని గురించి కూడా అమిత్ షా అయితే మాట్లాడడం జరిగింది. రేపు ఏదైనా జరగచ్చు, కానీ నితీష్ కుమారే మా సీఎం అభ్యర్థి, రేపు అనేది తర్వాత సంగతి చూద్దాం అన్న విధంగా అమిత్ షా అయితే చెప్పారు. మరొక వైపు ఏమొచ్చేసి మహాగఠబంధన్లో ఇప్పటికీ కూడా సీట్ల పంపకాలు జరగలేదు. కాకపోతే ఇటు ఆర్జేడీ, కాంగ్రెస్ రెండూ కూడా సీట్లు పంపకాలు చేసుకున్నాయి, రెండూ కూడా అభ్యర్థుల్ని ప్రకటించేస్తున్నాయి. 243 స్థానాలకు కాదు కానీ ఏదో ఒక విధంగా కాంగ్రెస్ అయితే ప్రస్తుతానికి ఒక 50 నుంచి 60 స్థానాలకి అభ్యర్థులు ప్రకటించడానికి అయితే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర అయిపోతున్నాయి, రోజు రోజుకి కూడా ఎన్నికల డేట్ దగ్గర అయిపోతున్నటువంటి కారణంగా ఇప్పుడైతే కాంగ్రెస్ కంగారు పడుతుంది, మరొక వైపు ఏమొచ్చేసి ఆర్జేడీ కంగారు పడుతుంది. కానీ వీళ్ళ మధ్య ఇంకా సీట్ల పంపకాలు జరగలేదు, కానీ అభ్యర్థులు అయితే ఖరారు చేస్తున్నారు. ఆ మిగతా 10-15 స్థానాలకి తర్వాత ఆలోచిద్దాం అన్న విధంగా అభ్యర్థులు అయితే ఖరారు చేస్తున్నారు. ఎలాగా ఎవరెవరికి ఏ నియోజకవర్గంలో గట్టి పట్టు ఉందో ఆ నియోజకవర్గంలో అటు కాంగ్రెస్ ఇటు ఆర్జేడీ రెండు కూడా అభ్యర్థులు అయితే ఖరారు చేస్తున్నాయి.